కొంతమంది బతికేస్తారు, కానీ కొంతమంది జీవితం కోసం పోరాడుతుంటారు. ఏం చేసినా సక్సెస్ అవ్వాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ ఎంతమంది ఆ సక్సెస్ కోసం కష్టపడతారు? ఈ కథ ఒక వ్యక్తి గురించి కాదు, ఈ కథ మీ గురించే. అది ఒక చిన్న ఊరు, చిన్న ఇల్లు. అందులో ఒక అబ్బాయి రవి. రవి జీవితం చాలా సాధారణం, కానీ అతని కల మాత్రం చాలా పెద్దది. నా లైఫ్ని నేను మార్చుకోవాలి అని ఎప్పుడూ అనుకునేవాడు. అతని దగ్గర డబ్బు లేదు, సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, ఇంగ్లీష్ రాదు. కానీ ఒకటి మాత్రం ఉంది, లోపల మండుతున్న అసంతృప్తి. ఒకరోజు రవి ఇంట్లో నాన్న మాటలు, ఇంత చదివాక కూడా ఇదేనా నీ లైఫ్? అమ్మ కళ్ళల్లో భయం, ఈడు సెట్ అవుతాడా అని. సమాజం నవ్వులు, వీడేం చేస్తాడులే అని. ఆ మాటలు గుండెల్లో గుచ్చుకున్నాయి. ఆ రోజు రవి అద్దం ముందు నిలబడ్డాడు. తనని తాను అడిగాడు, నేను నిజంగా పనికిరాని వాడినా? రవి మొదట ఒక చిన్న పని మొదలుపెట్టాడు. కష్టపడ్డాడు, ఆశ పెట్టుకున్నాడు, కానీ ఫెయిల్ అయ్యాడు. మళ్ళీ ఇంకో ప్రయత్నం చేశాడు, మళ్ళీ ఫెయిల్ అయ్యాడు. మూడోసారి ఫెయిల్ అయ్యాడు. ఈసారి మాటలు ఇంకోలా వచ్చాయి. ఇంకా ప్రయత్నాలు ఎందుకు? అదృష్టం లేని వాడివి, నీ వల్ల కాదురా అని అన్నారు. ఒక రాత్రి అందరూ నిద్రపోతున్నారు. రవి ఒక్కడే మేల్కొని ఉన్నాడు చీకట్లో. కళ్ళల్లో నీళ్లు, మనసులో ఒక ప్రశ్న, నేను పుట్టింది ఫెయిల్ అవ్వడానికేనా? ఆ సమయంలో అతనికి ఒక ఆలోచన వచ్చింది, ఆపేస్తే బాధ ఉండదు కదా. కానీ అదే సమయంలో ఇంకో స్వరం, ఆపేస్తే నువ్వు నిజంగా ఫెయిల్ అవుతావు అని. ఆ రాత్రి రవి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈసారి ఫలితం కోసం కాదు, నన్ను నేను గెలవడానికి ట్రై చేస్తా. ప్రపంచం చూడకపోయినా నన్ను నేను మోసం చేసుకోను అని అనుకున్నాడు. అప్పటి నుంచి ఉదయం లేవడం, నేర్చుకోవడం, ప్రాక్టీస్ చేయడం, అలసినా ఆపకపోవడం, ఇలా రోజూ అదే పని, అదే కల. నెలలు గడిచాయి, ఏ మార్పు లేదు. ప్రపంచం ఇంకా నవ్వుతూనే ఉంది. కానీ రవి ఆగలేదు. ఎవ్వరూ చప్పట్లు కొట్టని రోజులు, ఎవ్వరూ ప్రోత్సహించని రాత్రులు. కానీ అతనికి ఒక మాట బలంగా గుర్తుండేది, సక్సెస్ వచ్చాక అందరూ వస్తారు, కానీ పోరాటంలో నీతో నువ్వే ఉండాలి. ఒకరోజు చిన్న విజయం, అంత చిన్నది, కానీ రవికి అది ప్రపంచం లాంటిది. తర్వాత ఇంకొకటి, తర్వాత ఇంకొకటి. నమ్మకం పెరిగింది, ధైర్యం వచ్చింది. ఇప్పుడు రవి ఏం చేసినా సక్సెస్ అవ్వడం మొదలుపెట్టింది. ఇప్పుడు అదే రవిని నీ సక్సెస్ ఫార్ములా ఏంటి అని అందరూ అడుగుతున్నారు. అతను నెమ్మదిగా అన్నాడు, నేను దేనిని గెలవలేదు, నేను నా పనిని ఆపలేదు అంతే. మనం కూడా ఫలితాలని ఆశించకుండా, మనకిష్టమైన వృత్తిని ఎక్కడా ఆపకుండా ఏకాగ్రతతో కొనసాగిస్తే ఎప్పటికైనా మనం సక్సెస్ అవుతాము. If you like the video, do share and subscribe.